అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి ఆయన వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే రవి హస్తమించని రాజ్యం మాదని విర్రవీగుతున్న 200 సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని తమ బానిసగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని తన ఒడిలో ఉంచుకున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులని తరిమి కొట్టాలి, ఈ దేశానికి ఈ మాతృభూమికి స్వాతంత్రం కావాలని కొట్లాడి పోరాటం చేసి తమ ప్రాణాల్ని తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి స్వాతంత్రోద్యమ వ్యక్తులలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు. మరీ ముఖ్యంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు ఇటు తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లాకి స్వాతంత్రోద్యమంలో మన ప్రాంతానికి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు చెప్పుకోవాలి. 200 మంది సైన్యంతో అటు గాం గంటం దొర, మల్లు దొర తదితర సహచరులతో దాదాపు 2 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పోరాడి బ్రిటిషులు చేతుల్లో, రూథర్ఫోర్డ్ అనే వ్యక్తి చేతుల్లో ఆ రోజుల్లోనే అల్లూరి సీతారామరాజుని పట్టుకుంటే 10,000 రూపాయలు బహుకరిస్తానని చెప్పి తను బహిరంగంగా పాంప్లెట్లు పంచినటువంటి సందర్భాన్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి కూడా అల్లూరి సీతారామరాజుగా మనం చెప్పుకోవాలి. అయితే 2 సంవత్సరాల పాటు కూడా బ్రిటిష్ తెల్లదొరల గుండెల్లో గుణపాలు దించిన వ్యక్తిగా, తమ గుండెల్లో గుణపాలు దించిన వ్యక్తిగా, తమ కళ్ళల్లో నిద్ర లేనటువంటి రోజుల్ని కల్పించినటువంటి వ్యక్తిగా ఈరోజు అల్లూరి సీతారామరాజు చరిత్రలో నిలిచినటువంటి సందర్భం ఉంది. అనేక సందర్భాల్లో అటు రంపచోడవరం, అడ్డతీగల, చింతపల్లి ఈ ప్రాంతాల్లో, తర్వాత అలానే మన అన్నవరం ఈ ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో కొన్ని పోలీస్ స్టేషన్ ఒకే మారు దాడి చేసి పోలీస్ స్టేషన్లో ఉన్న ఆయుధాలను ఎత్తుకొని సాంప్రదాయ ఆయుధాలతో పాటు పోలీసులు బ్రిటిష్ ఆయుధాలతో పాటు పోరాటం నడిపి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా తమ ప్రాణాలని 27 సంవత్సరాల వయసులో స్వాతంత్రోద్యమానికి తన ప్రాణాలని త్యాగం చేసినటువంటి చరిత్ర ఉంది. ఆయన పోరాట స్ఫూర్తిగా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరంగా చూసుకుంటే ఈరోజు 1 ఆఫ్ 70 అనేది ఒక ప్రధానమైనటువంటి చట్టం. ఈ 1 ఆఫ్ 70 చట్టము ఈరోజు ఆదివాసుల భూములకి రక్షణ కల్పించేటటువంటి చట్టాన్ని ఈరోజు స్థానికులుగా ఉన్నటువంటి కొంతమంది అధికారులు కావచ్చు, అలానే కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఈరోజు ఆ చట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి దొంగదారుల్లో దొడ్డిదారుల్లో ఆ చట్టాన్ని తూట్లు పొడిచి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి భూములకి రక్షణ లేకుండా చేయాలనే పెద్ద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అలానే కార్పొరేట్ లాంటి శక్తులకి, అలానే పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి నాన్ ట్రైబ్గా ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకి ఈరోజు కట్టబెట్టాలి, ఈ భూములన్నీ కూడా వాళ్ళకి అప్పజెప్పేదానికి పెద్ద కుట్ర పడుతూ ఉంది. కాబట్టి అదొక అంశం అయితే ఈరోజు జీవో 3 ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన నిరుద్యోగులకి ఒక కల్పతరువు లాంటిది. అలాంటిది ఆ జీవో 3 కూడా రద్దు చేసి ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు నిరుద్యోగులందరినీ కూడా నిరుత్సాహపరిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన పోరాట స్ఫూర్తిని పుణికి పుచ్చుకొని ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలకు దక్కాల్సినటువంటి చట్టాల మీద, వాళ్ళ హక్కుల మీద ఖచ్చితంగా భవిష్యత్తులో పోరాటాలు రూపకల్పన చేసుకుంటాం. ఆయన ఆశయ సాధన కోసం మేము కొట్లాడతాం. ఏదైతే తన ప్రాణాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూలీ రేట్ల కోసం ఆ రోజు ఆదివాసీ బిడ్డల పక్షాన్ని నిలబడ్డాడో, ఆదివాసీ బిడ్డల రక్షణ నాకు ధ్యేయమని చెప్పి పోరాటాడో, అదే స్ఫూర్తిని పుణుకుపుచ్చుకొని ఈరోజు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాల్ని పరిరక్షించుకోవడం కోసం ఖచ్చితంగా మేము కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకి రూపకల్పన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అయిపోయింది.
బాగుందా లేదా? అయితే చెప్పింది 2 సార్లు చెప్పానేమో.
లేదు లేదు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.